హాయ్ అండి, అందరికీ నమస్కారం. Nallis chicks and రోస్టర్స్కి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha Babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని Anantapuram జిల్లా Anantapuram టౌన్ నుంచి VIJAY KUMAR గారు పంపించారండి. ఈ వీడియోని ఆంధ్రప్రదేశ్లోని Anantapuram జిల్లా Anantapuram టౌన్ నుంచి VIJAY KUMAR గారు పంపించారు. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీకు పెట్టల్ని, పుంజుల్ని, అలాగే పిల్లలు కూడా తీసుకెళ్ళచ్చండి. పెట్టలు, పుంజులు, పిల్లల్ని దేన్నైనా కూడా తీసుకెళ్ళటానికి వీలైనటువంటి అనువుగా బ్యాగ్స్ అండి, ట్రావెలింగ్ బ్యాగ్స్ లాగా, అంటే సంచులు అనొచ్చు మనం. వీళ్ళు తయారు చేసి అమ్ముతుంటారండి. సేల్స్ హోల్సేల్గా అమ్ముతారు, రిటైల్గా అమ్ముతారండి వీళ్ళు. ఈయన VIJAY KUMAR గారు వీటిని సంబంధించినటువంటి ఓనర్ అండి. ఈయన ఈ ఈ సంచులను అయితే సేల్ చేయడానికి మనకి ఈ వీడియో పెట్టారండి. ఇవి వచ్చేసి మంచి మంచి రంగులతో ఉంటాయి. అలాగే సైజులు అంటే పద్దెనిమిది, మీకు వీడియోలో కూడా పెట్టానండి, పద్దెనిమిది అంగుళాలు అలాగే పంతొమ్మిది అంగుళాలు ఉండేటువంటి కొలతతో మీకు ఈ యొక్క బ్యాగ్ సైజ్ వస్తుంది. అలాగే ఫ్రీగా ఉంటుందండి. లోపల కూడా మీకు ఇవి బ్యాగ్ చాలా ఫ్రీగా ఉంటుంది. పుంజు పెద్ద పెద్ద పుంజులైనా పెట్టచ్చండి. అలాగే మీకు పెట్టలు మంచి మంచి పెద్ద పెట్టలు కూడా, అంటే బాగా బరువు కూడా అది చాలా ఈజీగా మోస్తుంది. మనం చేత్తో పట్టుకోవడం కూడా చాలా అనువుగా ఉంటుందండి. ఎక్కడికైనా తీసుకెళ్ళచ్చు. అలాగే గాలి కూడా బాగా ఫ్రీగా, అంటే ఇది నవార్ క్లాత్ అవడంతో గాలి కూడా మనం ఏమీ హోల్స్ చేయాల్సిన అవసరం లేదండి. అంటే దానికి ఏమన్నా చిన్న చిన్న హోల్స్ పెట్టి తీసుకెళ్ళ తీసుకెళ్లాల్సిన అవసరం కూడా లేదండి. దానికి చాలా ఈజీగా గాలి వస్తుంది. పైగా పైన జిప్పు కూడా ఉంటుంది. మీకు క్లియర్గా నేను అన్ని వీడియోలు పెట్టున్నానండి. అంటే పైన జిప్ వస్తుంది, అలాగే ఫ్రీగా ఉంటుంది. కోడి కూడా కూర్చున్నప్పుడు ఎలా ఉంటుంది అనేది కూడా మీకు వీడియోలో చూపించున్నాను ఒక ఫోటోలో. కాబట్టి మీరు అవి చూసుకోండి. అలాగే ఆయన కూడా మీకు వీడియో కాల్ చేస్తారు కావాలంటే, లేదు ఆయన మీకు ఫోటోలు కానీ వీడియోలు కానీ వాట్సాప్ చేస్తారండి. మన సబ్స్క్రైబర్స్ కూడా చాలామంది తీసుకున్నారండి. చాలామంది అడుగుతున్నారు ఇవి కొద్దిగా కావాలని, ఇట్లాంటివి ఏదైనా ఉంటే పెట్టమని చెప్పినారు కాబట్టి ఈ వీడియో చేశానండి నేను. అంటే ఇది కోళ్ళకు సంబంధించింది కాబట్టి సో ఆయన హోల్సేల్గా కూడా ఇస్తా అని చెప్తున్నారు, బల్క్గా తీసుకున్న వాళ్ళు కూడా ఇస్తామని చెప్తున్నారు, సింగిల్గా కూడా ఇస్తామని చెప్తున్నారు. సింగిల్ అంటే మినిమం ఒక ఐదు నుంచి పది పది కొనేవాళ్ళు కూడా పంపిస్తామని ట్రాన్స్పోర్ట్ అని చెప్తున్నారండి. ఒక్కొక్క సంచి అంటే ఇది బ్యాగ్ అనొచ్చండి, సంచి ఇది నూట డెబ్బై రూపాయలు పడుతుందండి. ఒక్కొక్కటి నూట డెబ్బై రూపాయలు పడుతుందని చెప్పారండి. ఇది చాలా రీజనబుల్ ధరే. అలాగే బల్క్గా కొంచెం ఎక్కువగా అంటే ఒక యాభై వంద తీసుకున్న వాళ్ళకైతే ఇంకొద్దిగా డిస్కౌంట్ కూడా చేస్తామని చెప్పి కొద్దిపాటి డిస్కౌంట్ అయితే చేయగలమని చెప్తున్నారండి. అంటే వాళ్ళు ఏదైనా రీసేల్ చేసుకోవడానికి కూడా పనికి వస్తుంది. ఎవరన్నా కావాల్సిన వాళ్ళు ఎవరన్నా బల్క్గా ఒక యాభై వంద తీసుకొని ఇప్పుడు జరిగేటువంటి సండే మార్కెట్లో కానీ అమ్ముకోవడానికి కూడా పనికి వస్తుందండి ఎవరన్నా మీడియేటర్స్ కానీ. అలాంటప్పుడు వాళ్ళు బల్క్గా తీసుకోవాలి, ఒక యాభై కానీ వంద కానీ తీసుకోవాలని ఆర్డర్ పెట్టి తీసుకోవాలి. ఇకపోతే పర్సన్ అయితే VIJAY KUMAR గారు మంచి పర్సన్ అని చెప్తున్నారండి. ఎందుకంటే మనం నమ్మకంగా తీసుకోవచ్చు, డబ్బులు కూడా నమ్మకంగా వేసి తీసుకోవచ్చు అని మన సబ్స్క్రైబర్లు చెప్పారండి. చాలామంది చెప్తేనే నేను ఆయన వీడియో చేయాల్సి వచ్చింది. ఎందుకంటే డబ్బుల పరంగా కానీ ఎక్కడ కూడా ఎటువంటి మాట పరంగా కానీ ఎక్కడ కూడా తేడా ఉండదని చెప్తున్నారు కాబట్టి మేము నమ్మకంగా చెప్తున్నాను ఫ్రెండ్స్. అందుకని ఈ వీడియోలో చెప్తున్నాను ఆయన గురించి. కాబట్టి మీరు దయచేసి అర్థం చేసుకోండి. ఒకవేళ మీరు ఎవరన్నా కూడా నమ్మకంగా కూడా డబ్బులు వేస్తే ఆయన టైం చెప్పి ఆ ప్రకారం పంపిస్తామని చెప్తున్నారండి. అనంతపురం అండి, అనంతపురం టౌన్ నుంచి మీకు ఎక్కడికైనా సరే ఏపీ తెలంగాణలో ఎక్కడికైనా ట్రాన్స్ఫర్ సారీ ట్రాన్స్పోర్ట్ చే చేయాలని చెప్తున్నారు. అలాగే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ ఏదైనా ఉంటే మినిమైజ్ ఛార్జెస్ ఉంటాయండి. అవి వాటి ట్రాన్స్పోర్ట్ ఉంటాయి కాబట్టి ఆ ఛార్జెస్ మీ దగ్గర వసూలు చేస్తారండి ఆయన. కాబట్టి బల్క్గా కావాలన్నా ఒక ఐదు పది కావాలన్నా కూడా తీసుకోవచ్చండి, మీకు పనికి వస్తుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. అలాగే మీరు ఏదైనా ఉంటే కనుక ఆయన నెంబర్ నేను వీడియోలో డిస్ప్లే చేస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో ఒక నెంబర్ని అడ్రస్ని డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆయన నెంబర్ని కాంటాక్ట్ చేస్తాను. అన్ని విషయాలు పూర్తిగా మాట్లాడుకుని ఆ సంచు సంచులు తీసుకోండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.